Praise lord. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వాక్యంలో యోహాను భక్తుని ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు దేవుడు మనకు ఎలాంటి ప్రేమ చూపాడో చూడండి. మనము దేవుని పిల్లలమే. యోహాను భక్తుడు యేసు ప్రభు హృదయానికి దగ్గరగా ఉన్న శిష్యుడు. మిగతా శిష్యులందరూ కూడా యేసు ప్రభువును వెంబడించారు. యోహాను మాత్రం ఆయన హృదయానికి దగ్గరగా ఉండి ప్రభువుని వెంబడించాడు. కాబట్టి ఆయన ప్రేమ ఎంత గొప్పదో యోహాను స్పష్టంగా తెలుసుకున్నాడు, అనుభవించాడు, గ్రహించాడు. అందుకే ఆయన రాసిన పత్రికల్లో దేవుని ప్రేమ గురించి ఎక్కువగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒక మనిషి ప్రభువుని ఎంత దగ్గరగా వెంబడిస్తాడో, ఎంత దగ్గరగా ప్రభువుని వెనకాల వెళ్తుంటాడో, దేవునిలో ఉన్న గుణము, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న స్వభావాన్ని అంత స్పష్టంగా అర్థం చేసుకుంటాడు. రుచి చూసి తెలుసుకోవాలి ప్రభు ఎంత ఉత్తముడో. యోహాను భక్తుడు అలా తెలుసుకున్నాడు కాబట్టి ఆయన రాసిన 3 పత్రికలు కూడా దేవుని ప్రేమ గురించి, ఆయన వెలుగు, సత్యము, జీవం అనే మాటలు ఎక్కువగా రాశాడు. ఈ 3వ అధ్యాయం 3వ వచనంలో దేవుని పిల్లలమని మనం పిలవబడ్డానికి ఆయన ఎలాంటి ప్రేమ చూపాడో చూడండి. అవును, మనం దేవుని పిల్లలమే. ఒక దేశ అధికారి, రాష్ట్రపతి లేదా ముఖ్యమంత్రి లేదా ఉన్నతమైన నాయకుడి యొక్క పిల్లలుగా పిలువబడాలంటే చాలామందికి గర్వం, అతిశయం. ఓ, మేము పలానా వారి పిల్లలమండి అని చెప్పుకుంటారు. మంచిదే. వారి తండ్రి యొక్క స్థితిని బట్టి, వారి తండ్రి యొక్క హోదాను బట్టి ఆ ప్రకారం వారు పిలువబడచ్చు. అయితే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి ప్రభువు ఇచ్చే గొప్ప భాగ్యము, ధన్యత, అతిశయం ఏంటో తెలుసా? దేవుని పిల్లలమని మనం పిలువబడతాం. చాలా మత గ్రంథాలలో సృష్టికర్త అయిన ప్రభువుని దేవుడు అని మాత్రమే పిలవాలి, తండ్రి అని పిలవకూడదు. పిలిస్తే అది దైవదూషణగా భావించి వారికి శిక్షలు విధించబడతాయి. క్రైస్తవ మార్గంలో యేసు ప్రభు ఇచ్చిన భాగ్యం ఏంటో తెలుసా? తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన ప్రభువే మనకు తండ్రి అని ఆయన పరిచయం చేసుకున్నాడు. పరలోక ప్రార్థన అనగా ప్రభు నేర్పిన ప్రార్థనలో కూడా యేసు ప్రభు ప్రార్థనలో మొదట్లోనే పరలోకమందున మా తండ్రి అని చెప్పాడు. మనకి దేవునికి ఉన్న సంబంధం కేవలం దేవుడు భక్తుడు మాత్రమే కాదు, మనము దేవుని పిల్లలము. అవును, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచి రక్షణ పొందితే మనం దేవుని పిల్లలమే.
యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వాక్యంలో ప్రభు చెప్పారు, ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వారికి దేవుని పిల్లలయ్యే అధికారాన్ని ప్రభు ఇచ్చాడని. మరి నువ్వు దేవుని బిడ్డగా మార్చబడ్డావా? విశ్వాసం ఉంచడం ద్వారా, నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకోవడం ద్వారా, నువ్వు రక్షణ పొందడం ద్వారా ఆయన కుమారుడిగా కుమార్తెగా మారుతున్నావు. అలా పిలువబడ్డానికి దేవుడు తగిన మూల్యం చెల్లించాడు. ఎంత ప్రేమ చూపాడో చూడండి. ప్రేమించాడండి దేవుడు, మనల్ని ప్రేమించాడు, ప్రేమ చూపించాడు. కాబట్టి ఆ ప్రేమ కొద్దీ మనం ఆయన్ని తండ్రి అని పిలుస్తుంటాం. మనం ఎంత ప్రేమ చూపించాడు ఆయన. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం తెలియచేస్తుంది 5వ అధ్యాయం 8వ వాక్యంలో, మనం పాపులుగా, బలహీనులుగా, మనం అవిధేయులుగా, శత్రువులుగా ఉన్నప్పుడే ప్రభు మన పట్ల ఉన్న తనకున్న ప్రేమను వెల్లడి చేశాడు. యుక్తకాలమును ప్రభు మరణించడం ద్వారా మన పట్ల ఉన్న ప్రేమను తెలియజేశాడు. ఇంత గొప్ప ప్రేమ మన కొరకు ప్రత్యక్షపరిచి కలువరి శిలువపై మన కొరకు ప్రాణం పెట్టి మన కొరకు గాయపరచబడిన ప్రభువు మనకిస్తున్న భాగ్యం ఏంటో తెలుసా? తండ్రి అని మనం ఆయన పిలవచ్చు. ఈ లోకంలో కొంతమంది తండ్రిని కోల్పోయిన బిడ్డలు ఉంటారు. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా మీ తండ్రి మీకు లేడేమో, భౌతికమైన తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టేశాడేమో, ఏదో లక్ష్యాన్ని సాధించడంలో, మీ కలలు నెరవేర్చడంలో మీకు భరోసా ఇచ్చే, భుజాన్ని తట్టే తండ్రి ఉంటాడని కోరుకున్న మీరు బహుశా అలాంటి భరోసానిచ్చే వ్యక్తిని కోల్పోయారేమో. భౌతికమైన తండ్రి లేకపోయినా పరమ తండ్రి ఎప్పుడు మీతోనే ఉంటాడు. ఆయన నిత్యము మిమ్మల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు, వదిలిపెట్టేవాడు కాదైనా. ఈ లోక తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తారు, మనకు కావలసినవన్నీ సమకూరుస్తారు, మనకి ఏది కావాలో ఆ సమయానికి ఇవ్వగలుగుతారు. కొంతమంది ఇవ్వలేరు, కొంతమంది ఇవ్వగలిగినా పట్టించుకోరు. కానీ మన పరలోకపు తండ్రి నిత్యము అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. యేసు ప్రభు ఒక సందర్భంలో మాట్లాడుతూ, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకి మంచి ఈవులను ఇవ్వాలని కోరుతున్నాడే. ఎవరైనా గుడ్డును అడిగితే పామునిస్తారా? ఎవరైనా రొట్టెని అడిగితే రాతినిస్తారా? ఎవరే? మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకి మంచి వాటిని ఇవ్వాలనుకుంటున్నప్పుడు మరి మీ పరలోకపు తండ్రి ఇంకెంత మంచివాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన వాటిని దయచేయగలవాడు. యాకోబు 1:17 వాక్య ప్రకారం శ్రేష్టమైన వాటిని ప్రభు మనకి ఇవ్వాలని కోరుతున్నప్పుడు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని తొందరపడుతున్నావా? నాకు ఎవరు సమకూరుస్తారు, నాకు ఎవరు ఇవ్వగలుగుతారు అనుకుంటున్నావా? మన ప్రభు మన తండ్రి, నీవు ఆయన బిడ్డవు, మనం ఆయన పిల్లలమే. ఎంత మంచి ఆదరణ ఇచ్చే మాట కదా.
ఆయన పిల్లలమైన మనం ఆయనకున్న వాటన్నిటిలో వారసులం. మనం పిల్లలమైతే వారసులం, దేవుని తోటి వారసులం. కాబట్టి నీవెప్పుడు ఒంటరివి కాదు, వదిలిపెట్టబడిన వ్యక్తివి కాదు, అనాథవు కాదు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడే నీకు పరమ తండ్రిగా ఉండి నీ బాధ్యతలన్నీ చూస్తాడాయన. నువ్వు ఏది జరగాలనుకుంటున్నావు? ఒకవేళ ప్రియ సహోదరి, నీ పిల్లలకు తండ్రి లేడు, తండ్రి ఉంటే అన్ని బాధ్యతలు నిర్వహించేవాడు, అన్నీ చూసుకునేవాడు అనుకుంటున్నావా? ప్రభువు భౌతికమైన వారి తండ్రి కంటే ఇంకా ఎక్కువగానే నీ బిడ్డలకు చూసుకోగలుగుతాడు. తన పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా, విధవరాండ్రకు న్యాయకర్తగా ఉంటాడని వాక్యం తెలియచేస్తుంది. నీ జీవితంలో భయపడద్దు, కృంగిపోవద్దు. మనం దేవుని పిల్లలం అని పిలువబడ్డానికి ఆయన విశ్వాసం, ఆయన చూపిన ప్రేమ, సిలువుపై మన కొరకు ప్రాణం పెట్టడం, ఇవే కదా అర్హులుగా చేసాయి. కాబట్టి ఎప్పుడూ ఒంటరిగా అనుకోవద్దు. మన తండ్రి గొప్పవాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన విశ్వాసం ఉంచండి. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయనే అన్ని విషయాల్లో బాగోగులు చూసుకుని ఉన్నతమైన స్థితికి నడిపిస్తాడు. దేవుడు అలాంటి భాగ్యాన్ని మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.